నా పేరు మట్టా రాజేష్ అండి. మా అన్నగారి పేరు మట్టా నాగరాజు గారు. భోగాపురం గ్రామం, పెదవేగి మండలం, ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులుగా చేస్తున్నారు. గ్రామ టీడీపీ అధ్యక్షులుగా పదమూడు మే రెండు వేల ఇరవై ఐదు రోజు తెల్లవారుజామున ఐదు ఇరవైకి రోడ్డు ప్రమాదంలో మరణించారు. ఆయన మరణించిన తర్వాత ఆ ఇబ్బందులను మాకు చంద్రబాబు గారు, లోకేష్ గారు, మా ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు మాకు కుటుంబానికి అండగా నిలిచారండి. పార్టీ మెంబర్షిప్ ద్వారా ఉన్న ఐదు లక్షల ఇన్సూరెన్స్ని మాకు చాలా త్వరితగతిన ఇచ్చి మా ఆర్థిక అవసరాలకి చాలా తోడ్పడ్డారండి. ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.